Hi students and parents, welcome back to my channel. మరి EAMCET Telangana EAMCET twenty twenty సిక్స్లో ఈసారి మేనేజ్మెంట్ కోటాలో కూడా ఆన్లైన్ ఒక షాకింగ్ అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళైతే, తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్యాశాఖ మన ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపు క్రమబద్ధీకరణ. ఎందుకంటే ఈ యొక్క కాలేజీ వాళ్ళంటే ఇష్టానుసారంగా కాలేజీలను అమ్ముకుంటున్నారు. ఇది స్టూడెంట్స్ కూడా మంచిదేనమ్మా. ఎందుకంటే మరి మంచి మంచి కాలేజీల్లో కూడా ఐదు పది లక్షలు పదిహేను లక్షలు కూడా మరి సీట్లు అమ్ముకుంటున్నారు. వీళ్ళు రెగ్యులరైజ్ చేద్దామని ఒక గవర్నమెంట్ అనేది, మరి గవర్నమెంట్ వాళ్ళు ఏంటంటే ఈ యొక్క సీట్లని మరి ఒక ఫ్లోగా ఒక ప్రాసెస్లోకి తేవాలని ట్రై చేస్తున్నారు. ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపు క్రమబద్ధ దిశగా సర్కార్ అయితే అడుగులు వేస్తుంది. విధి విధానాల తయారీకి తయారీకి అధికారులు సూచన. నెక్స్ట్ ఇయర్ అంటే మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే అనుకున్నారు కానీ అది కార్యరూపం దాల్చల, మరి మరి ప్రయోగం అది ఇంప్లిమెంటేషను లేక మరి దాన్ని ఈసారి మరి ప్రైవేట్ వాళ్ళే దాన్ని మేనేజ్మెంట్ కోటా కూడా ఇచ్చేసారు. ఈసారి మరి చేస్తే మాత్రం స్టూడెంట్స్కి లాభమే. కాకపోతే ఏంటంటే ఇది ఇక్కడ ఒక సిక్కు వచ్చిన పడిందంటే ప్రతి ఒక్కళ్ళు ఎంసెట్ రాయాలమ్మా, అది గుర్తుపెట్టుకుని everybody has to write EAMCET examination అయితే రాయాలి. ఎంసెట్ రాసిన అంటే మరి ఆన్లైన్లో చేసేటప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మనకి ఎంబీబీఎస్ సీట్స్ ఇస్తున్నారు కదా, ఎంబీబీఎస్ సీట్స్ మరి ఆన్లైన్ మేనేజ్మెంట్ కోటా సీట్స్ ఏం చేస్తున్నారు, ఆన్లైన్లోనే వాళ్ళకి పేమెంట్ ఎంత అని కడుతున్నారు, పన్నెండు లక్షలు అంటున్నారు, క్యాట్ బి క్యాట్ సి వచ్చి ఇరవై నాలుగు లక్షలు అంటున్నారు. అదేవిధంగా వీళ్ళు వీళ్ళైతే ఈసారి విధి విధానాలు అయితే తీసుకొచ్చే అవకాశం ఉంది ఆన్లైన్లో. మరి కాలేజీ కానీ మరి ఎన్టీఆర్ యూనివర్సిటీ హెల్త్ సైన్స్ వాళ్ళు కానీ ఎట్లా ఎంబీబీఎస్ సీట్లను ఎట్లా ఆన్లైన్లో పెట్టారు మేనేజ్మెంట్ కోటాను, దీన్ని కూడా ఆన్లైన్లో పెట్టే అవకాశం ఉంది. ఇక్కడ వచ్చే ఏడాది నుంచి అమలు చేస్తారు కసరత్తు. మరి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్య కోటా సీట్ల కేటా క్రమబద్ధ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. నీట్ తరహా విధానంలో ఆన్లైన్ విధానం తీసుకొచ్చి ఆలోచన, ఇందుకు సంబంధించిన కసరత్తు వేగంగా జరుగుతున్నట్టు అధికార వర్గాలు తెలిపాయి. విద్యా వచ్చే విద్యా సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఆరు నుంచి ఇది అమల్లోకి వచ్చే వీలుందని ఉన్నతాధికారి ఒకరు చెప్పారు. ఫీజు రియంబర్స్మెంటు మరి హేతు పద్ధతీకరణ కోసం ప్రభుత్వం ఇప్పటికే ఒక కమిటీని వేసింది. ఇదే తరహాలో ఆన్లైన్ విధానం యాజమాన్య కోటా సీట్ల భర్తీపై ప్రత్యేక కమిటీ వేయాలని భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఇందుకు సంబంధించిన విధి విధానాలు ఎలా ఉండాలో సూచించాలి విద్యాశాఖ ఉన్నత ఉన్నతాధికారులను కోరింది. ఇతర రాష్ట్రాల్లో ఏం చేస్తున్నారో కూడా పరిశీలించాలని, త్వరలో దీనిపై ప్రభుత్వం సమావేశం నిర్వహించి ఉందని తెలుస్తుంది. అవకతవకలకు పాల్పడే కాలేజీల విషయంలో మరి వ్యవహరిస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించిన విషయం తెలిపింది. ఈ నేపథ్యంలో తాజాగా కసరత్తు ప్రారంభమైనట్టు అధికారులు అయితే చెప్తున్నారు. ఇది స్టూడెంట్కి చాలా లాభదాయకమే. Most of the ninety percent స్టూడెంట్స్కి మంచిదే. ఒక టెన్ పర్సెంట్ స్టూడెంట్స్కి అయితే కొంతమంది ఎంసెట్ రాయకుండా డైరెక్ట్గా జాయిన్ అయ్యేవాళ్ళు మనీ కంటే వాళ్ళకి కొంచెం ప్రాబ్లమే. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా తెలంగాణ వాళ్ళు కూడా, ఆంధ్ర వాళ్ళు కూడా తెలంగాణలో ఈసారి మరి నాన్ లోకల్ కోటా కింద మరి ఎంసెట్ రాసి మరి మేనేజ్మెంట్కి సీటు కోటాలో పొందవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష పదహారు వేల ఇంజనీరింగ్ సీట్లు అయితే ఉన్నాయి లక్ష. ఇందులో డెబ్బై శాతం కన్వీనర్ కోటా, మిగిలిన ముప్పై శాతం యాజమాన్యాలు భర్తీ చేసుకున్నాయి. ఇందులో పదిహేను శాతం ప్రవాస భారతీయులకు ఇవ్వాలి. అయితే ఈ కేటగిరీ కింద పెద్దగా భర్తీ కావడం లేదు. దీంతో ఈ సీట్లను యాజమాన్యాలు ఇష్టానుసారంగా కేటాయిస్తుంది. వాస్తవానికి బి కేటగిరీ సీట్లకు కన్వీనర్ కోటా నిర్ధారించిన ఫీజే తీసుకోవాలి. కానీ బ్రాంచ్ని బట్టి అనధికంగా ఒక్కో సీటుకు ఆరు నుంచి పద్దెనిమిది లక్షల వరకు వసూలు చేస్తున్న ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈఏపీ సెట్లో ర్యాంకు రాకున్నా డబ్బులున్న వరకు యాజమాన్య కోటా సీట్లు కట్టబడుతుందని విద్యార్థి సంఘాలు చెబుతున్నాయి. కంప్యూటర్ సైన్స్ బ్రాంచులకు మరింత భారీగా ప్రైవేట్ యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి, ఆరోపిస్తున్నాయి. యాజమాన్యాల తీరుపై అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఈ కోటా సీట్లకు ఎందుకంటే ఇష్టానుసారంగా అమ్ముకుంటున్నారు ఈ కంప్యూటర్ సైన్స్ని. ఈ కోటా సీట్లకు భర్తీకి ఆన్లైన్ విధానం తేవాలని అధికారులు ప్రభుత్వానికి పలుమార్లు సూచించారు. కన్వీనర్ కోటా కన్నా రెండు రెట్లు ఎక్కువ ఫీజుతో బి కేటగిరీ, రెండు రెట్ల ఫీజుతో ఎన్ఆర్ఐ, మరో రెండు రెట్లు అంటే నాలుగు రెట్లు ఈ ఇచ్చే విధానాన్ని పలు రాష్ట్రాలు అనుసరిస్తాయి. ఇదే విధానంగా తెలంగాణలో తేవాలని ఉన్నత విద్యా మండలి అయితే సూచించింది. ఇది కూడా మెరిట్ ప్రకారం ఇవ్వాలని చెప్పారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి కూడా దీని మీద దృష్టి సారించినట్టు తెలిపింది. యాజమాన్యాల నుంచి మిశ్రమ స్థానం. యాజమాన్యాలు అంటే ఇప్పుడు ఇప్పుడు మే మేనేజ్మెంట్స్ ఏంటంటే కాలేజ్ మేనేజ్మెంట్ దీనికి చాలా మంది సుము సుముఖత ఉండదమ్మా. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఐదు లక్షలు మరి గవర్నమెంట్ ఇస్తే ఆ ఐదు లక్షలే తీసుకోవాలి. ఇప్పుడైతే వీళ్ళు పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు కూడా మరి సపోజ్ విఎన్ఆర్ కానీ, సిబిఐటి కానీ, వాసవి కానీ ఈ విధంగా మరి అదే నారాయణమ్మ ఇలా గోకరాజు గారు ఇష్టానుసారంగా అమ్ముకునే అవకాశం ఉంది. పెద్ద పెద్ద మంచి కాలేజీలు వాళ్ళు ఏం చేస్తారు, ఇష్టానుసారంగా అమ్ముకుంటారు. మరి దానికి వాళ్ళకి కొద్దిగా అడ్డంకుగా ఉండే అవకాశం ఉంది. యాజమాన్య కోటా సీట్ల భర్తీపై ప్రైవేట్ యాజమాన్యం నుంచి మిశ్రమ స్పందనలు వస్తుందని అధికారులు చెబుతున్నారు. మరి వాళ్ళకి డబ్బులు తగ్గిపోతాయి కదా. కొన్ని రో కొన్ని కాలేజీలు దీన్ని సమర్థించారు. సీట్ల కోసం రాజకీయ నాయకులు పలు సంఘాల ఒత్తిడి పెరిగిందని, ఆన్లైన్ విధానం ఉంటే తీ తలనొప్పి ఉండదని ఓ ప్రైవేటు కాలేజీ నిర్వహణ వాళ్ళకి కూడా కొద్దిగా లాభమే. మరి కాలేజీ మేనేజ్మెంట్కి ఫోన్ చేసి ఆ ఎమ్మెల్యే ఫోన్ చేసి మాకు ఒక సీట్ ఇవ్వండి, ఈ ఎంపీ ఫోన్ చేసి మాకు ఒక సీట్ ఇవ్వండి అంటే కొద్దిగా మొహమాట పడదు, కొద్దిగా కాలేజీ మేనేజ్మెంట్కి కూడా కొద్దిగా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉందనుకో వాళ్ళకి కూడా ఏ ప్రాబ్లం ఉండదు. దీనిలో నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళని కాల్ చేశాను ఆన్లైన్ వచ్చేసేయండి సార్, మరి ఏ ఎమ్మెల్యే కానీ ఏ పొలిటికల్ మరి ఉండా కానీ ఆన్లైన్లోకి రండి అని వాళ్ళకి చెప్పటే చెప్పే అవకాశం ఉంటుంది. అరాకొర మరి అంతేగాని అరాకొర ఫీజులు పెడితే మంచి ఫ్యాకల్టీని సమకూర్చలేమని, మౌలిక వసతుల కల్పన కష్టమవుతుందని అని కొంతమంది అంటారు. అయితే ఈ మధ్యస్థాయి కాలేజీలు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అయితే మధ్యస్థాయి మిడిల్ కాలేజీలు కానీ కన్వీనర్ కోటాలు ఫీజు రీయింబర్స్మెంట్ సక్రమంగా రావడం లేదని, యాజమాన్య కోటా సీట్లను ప్రభుత్వమే భర్తీ చేస్తే మరి కా మరి మాకు ఫీజులు తగ్గుతాయని వాళ్ళు అనుకుంటారు. మరి ఫీజు రీయింబర్స్మెంట్ ఏమో సరిగా రావట్లేదని వీళ్ళు అంటారు. త్వరలో ప్రభుత్వానికి అయితే లేఖ రాస్తామని ఉన్నత విద్యా మండలి చైర్మన్ అయితే చెప్తున్నారు. ఇంజనీరింగ్ యాజమాన్య కోటా కింద సీట్ల భర్తీ ఆన్లైన్లో చేయాలని గత ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. దీనిపై త్వరలో మరొక లేఖ రాయబోతున్నాం. ఈ విధానం అనేక సమస్యలు పరీక్షిస్తుంది కాబట్టి వీలైనంత త్వరగా యాజమాన్య కోటా సీట్ల భర్తీపై స్పష్టత వచ్చేలా ప్రభుత్వానికి వివరాలు అందజేస్తాం. ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి, ఉన్నత విద్యామండలి. ఈసారి మరి ఇది ఎప్పటి నుంచో ఉంది, నలుగుతుంది ఈ యొక్క Online పద్ధతి అనేది ఎప్పటి నుంచో నలుగుతుంది. మరి కొ- ఏదైనా మరి ఒక విషయం వల్ల ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోవాలి. ప్లస్లు పాజిటివ్స్ ఉంటాయి, మైనస్. ఒక దానివల్ల అన్ని ప్లస్లే జరగవు, మైనస్లు కూడా ఉంటాయి. ఆ? మరి ఆల్ the best student. కాకపోతే స్టూడెంట్స్కి ఇది మంచి లాభం. ఎవరికైతే సపోజ్ మేనేజ్మెంట్ కోటా అనుకో, మూడు లక్షలు పెట్టారనుకో, మూడు లక్షలే పే చేయాలి మనం. సపోజ్ ఐదు లక్షలు పెట్టారనుకో, ఐదు లక్షలే పే చేయాలి. కాలేజీని బట్టి ఈ విధంగా మేనేజ్మెంట్ కోటా సీట్లు. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎంసెట్ రాయాలి. ఎంసెట్ ర్యాంక్ ప్రకారమే సపోజ్ మే ఎంబీబీఎస్ సీట్లు ఏ విధంగా ఉందో, ఎంబీబీఎస్లో వాళ్ళు మెరిట్ లిస్ట్ పెడుతున్నారు కదా, ఆ మెరిట్ లిస్టులో ఏ విధంగా మరి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు, ఆ విధంగా ఎంసెట్ రాస్తేనే మీకు సీట్స్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మామూలుగా ఓపెన్ కనుకో డైరెక్ట్కి వెళ్ళి క్యాష్ అండ్ క్యారీలో సీట్ తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పద్ధతి లేదమ్మా. All the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్లు Telangana EAPCET twenty twenty six కూడా మరి కసరత్తు అయితే ప్రారంభమవుతుంది. All the best student. Thank you, bye.